ఓం సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, జాగ్రత్తగా చూడండి. అక్కడ చెట్ల కొమ్మల్లో నుంచి చిన్న వెలుతురు కొద్దిగా ఎరుపుగా కనిపిస్తూ ఉంది. ఇది ఉదయం తెల్లవారిన తర్వాత ఆరు పావు ఆరున్నర ఈ సమయంలో ఉన్నటువంటి ప్రకృతి. అంటే సూర్యనారాయణుడు ఇంకా దర్శనం ఇవ్వలేదు, కానీ వెలుతురు మాత్రం వచ్చింది. మనం ప్రపంచాన్ని చూడగలుగుతున్నాం. సూర్యుడు లేకుండానే ప్రపంచాన్ని చూడగలుగుతున్నాం. ఇది ఎందుకు? సూర్యుడు ఇంకా ప్రత్యక్షంగా మనకు కనపడకపోయినా, ఆయన ఎక్కడో భూమికి ఒక పక్క ఉన్నా ఆయన కాంతి కొంతవరకు మనం ఉన్న ప్రదేశాన్ని లైట్గా ప్రకాశింపచేస్తుంది. అంటే సూర్యుడు రాలేదు మనకు, సూర్యుడు సాక్షాత్కరించలేదు, బట్ ఆయన కాంతి ద్వారా మనం మనం ఉన్న ప్రాంతంలో ప్రపంచాన్ని చూడగలుగుతున్నాం. అంటే సూర్యోదయానికి ముందు సూర్యుడు ఇంకా ఉదయించలేదు, కానీ ఆయన ఎక్కడో దూరంగా ఉన్న ఆయన కాంతి మనం ఉన్న ప్రదేశాన్ని కాస్త ప్రకాశింపచేస్తుంది కొద్దిగా. ఇది సాక్షాత్కారానికి కొద్దిగా దగ్గరలో ఉన్నవారి పరిస్థితి. సాక్షాత్కారం కాలేదు, కానీ దానికి సంబంధించిన కొద్ది అనుభూతి, అనుభవం లభించింది కొందరికి. అది కూడా చాలా గొప్ప స్థాయే. ఎంతో కష్టపడితే, ఎంతో త్యాగం చేస్తే, ఎన్నో సాధనలు చేస్తే లభించే స్థితి అది, తక్కువేం కాదు. కానీ సాక్షాత్కారం కాలేదు. సాక్షాత్కారం అయితే తప్ప కంప్లీట్ అవ్వదు. ఇప్పుడు వంద మెట్లు ఎక్కితే వందో మెట్టు ఎక్కిన వాడికి గెలిచినట్టుగా ప్రకటించి బహుమతి ఇస్తారని చెప్పారనుకుందాం. తొంభై తొమ్మిది మెట్లు ఎక్కి ఆగిపోయాడు అనుకో, బహుమతి రాదుగా, గెలిచినట్టు కాదుగా, అతను కూడా ఓడిపోయినట్టే. ఒక మెట్టు దగ్గర ఓడిపోయినా ఓడిపోవడమే, పది మెట్ల దగ్గర ఓడిపోయినా ఓడిపోవడమే. ఎందుకంటే దాన్ని అతను పొందలేదు. వందో మెట్టు ఎక్కితే కానీ గెలిచినట్టు కాదు. అలాగే వంద మెట్లు ఎక్కిన తర్వాత అక్కడ ఉన్నదేదో కనిపిస్తుంది అని ఉందనుకుందాం. తొంభై తొమ్మిది మెట్లు ఎక్కిన వాడికి కనిపిస్తుందా? కనిపించదు.
వంద మెట్లు ఎక్కితేనే కనిపిస్తుంది. అప్పుడేంటి, తొంభై తొమ్మిది మెట్లు ఉన్నవాడికి కనిపించలేదు, ఒకటో మెట్టు మీద ఉన్నవాడికి కనిపించలేదు, పదో మెట్టు మీద ఉన్నవాడికి కనిపించలేదు, యాభై మెట్టు మీద ఉన్నవాడికి కనిపించలేదు. వీళ్ళందరూ ఒకటే లిస్టులోకి వస్తారు. కానీ తొంభై తొమ్మిది మెట్లు ఎక్కిన వాడు ఇంకొక మెట్టు ఎక్కడం అనేది చాలా కొద్దిపాటి ప్రయత్నంతో జరిగిపోతుంది. అలా ఎక్కకుండా అహంకారంతో అక్కడి నుంచే నేను సాధించాను, నేను గొప్పవాణ్ణి, నాకంతా తెలిసిపోయింది, ఎవరికి ఏమీ తెలియదు అని అహంకరిస్తే అక్కడి నుంచి కింద పడిపోతాడు. పరమపద సోపాన పటంలో పెద్ద పాము మింగితే స్వర్గద్వారానికి వైకుంఠ ద్వారానికి ఒక్క గది దూరంలో ఉండి మళ్ళీ కిందికి వచ్చేస్తాడు. కనుక తొంభై తొమ్మిది మెట్లు ఎక్కిన వాడు నేను దర్శించాను, నాకంతా తెలిసిపోయింది అని అహంకరించాడు అనుకోండి, లేదా నేను దర్శించాను, నాకంతా తెలిసిపోయింది, అందరు నా దగ్గరికి రండి, నేను బోధిస్తాను అని అహంకరించాడు అనుకోండి, ఆ ఆత్మ, ఆ పరమాత్మ, పరబ్రహ్మ అతన్ని అంగీకరించడు. ఆ చివరి మెట్టు ఎక్కే వరకు అతను అనుకువగా ఉండాల్సిందే. చివరి మెట్టు ఎక్కిన తర్వాత అనుకువ అక్కర్లేదంటే, చివరి మెట్టు ఎక్కిన తర్వాత అనుకువ, నమ్రత, సంస్కారం అన్నీ వాటందరికీ అవి వచ్చేస్తాయి. అందుకని కొంతమంది రహస్యంగా ఏకాంతంగా ఉండి సాక్షాత్కారాన్ని పొందుతారు. కొంతమంది సమాజంలో ఉంటూ పోరాడుతూ సంస్కరించుకుంటూ తమను తాము సంస్కరించుకుంటూ అహాన్ని పోగొట్టుకుని సాధించే ప్రయత్నం చేస్తారు. ఏదైనా అల్టిమేట్ సాక్షాత్కారం జరగాలి. సాక్షాత్కారం అయితే చాలు, ఇంకా అతన్ని ఎవరు కూడా ఏమీ చేయలేరు, కింద పడలేరు. కాబట్టి సూర్యనారాయణుడు సాక్షాత్కారం కాకముందే, ఆయన రాకముందే ఆయన వెలుతుర్ని కొద్దిగా చూసి మేము సాక్షాత్కారం పొందాం అని చెప్పి ప్రజలను మోసం చేసిన వాళ్ళు గతంలో అనేక మంది ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, ఇక ముందు కూడా ఉంటారు. కానీ సాక్షాత్కారం పొందిన వాడికి పొందని వాడికి ఏమిటయ్యా డిఫరెంట్ అంటే, పొందినవాడు నేను పొందానని చెప్పడు, పొందని వాడు మాత్రమే నేను పొందాను నేను పొందానని చెప్తాను. ఎందుకంటే పొందిన తర్వాత నేను పొందానని చెప్పే లక్షణం ఉండదు. ఏమీ చెప్పకుండానే ప్రపంచానికి, ప్రజలకు అతనేమిటో తెలిసిపోతుంది. అతను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. దాన్నే రామకృష్ణ పరమహంస గారు అంటారు, పువ్వు వికసించిన తర్వాత దాని పరిమళం సహజంగానే వెదజల్లబడుతుంది కాబట్టి తుమ్మెదలు వాటంతటికవే ఆకర్షితమై పరిగెత్తుకొని వస్తాయి. కనుక పొందినవాడు నేను పొందాను నేను పొందానని చెప్పుకోడు. పొందినవాడు అతను పొందాడు అని అతని లక్షణాల ద్వారా, అతని ప్రవర్తన ద్వారా, అతని యొక్క జ్ఞానం ద్వారా ప్రజలు గుర్తించి తుమ్మెదల్లా అతని దగ్గర వాళ్తారు అని చెప్పి రామకృష్ణ పరమహంస గారు అద్భుతంగా చెప్పారు. కాబట్టి ఇది సూర్యోదయానికి ముందు ఉన్నటువంటి ప్రకాశం. ఈ ప్రకాశాన్ని చూసి చాలామంది మేము సాక్షాత్కారం పొందామనుకుని భ్రమించి ప్రజలకు మేము సాక్షాత్కారం పొందాం, మేము మాత్రమే పొందాం అని చెప్పి చెప్పి మోసం చేస్తుంటారు. కాదు, సాక్షాత్కారం అయితే ఎలా ఉంటుందో మళ్ళీ కాసేపు అయ్యాక చూపిస్తాను. సాయిరాం.